ఖమ్మం జిల్లాలోని మారుమూల ప్రాంతాల్లో ఎందరో ప్రతిభ కలిగిన విద్యావంతులు ఉన్నారని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ వ్యవస్థాపకులు రాజీవ్ దేశ్ పాండే అన్నారు. ఖమ్మం నగరంలోని ఎన్ఎస్పి రామాలయ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఖమ్మం నగర మేయర్ పూనకొల్లు నీరజ, అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ అధ్యక్షులు రాజు పాండే హాజరయ్యారు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వారి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ద్వారా సరస్వతి పుత్రులకు ఇలాంటి సన్మాన కార్యక్రమం చేస్తున్నందుకు సంతోషంగా ఉందని, ఖమ్మం జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో ఎందరో ప్రతిభ కలిగిన విద్యావంతులు ఉన్నారని, వారందరినీ వెలుగులోకి తీసుకొచ్చేందుకు గాను తాము కృషి చేస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు తమ వంతు ప్రోత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. అనంతరం 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో మెరిట్ మార్కులు సాధించి ప్రతిభ కనపరిచిన 126 మంది విద్యార్థులను వారి తల్లిదండ్రులను సన్మానించి వారికి మెమెంటోలను అందజేశారు.
నూతన విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మాది అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అని ఒక సంస్థ ఉంది. దాని ద్వారా మా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా మంచి మెరిట్ మార్కులు సాధిస్తారని మా ఉద్దేశంతో అందులో గవర్నమెంట్ స్కూల్లో టాపర్ ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళని ఈ సభాముఖంగా 126 మందిని మేము సన్మానిస్తున్నాం. వాళ్ళ పేరెంట్స్తో పాటు సన్మానిస్తున్నాం. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినా కానీ ఆ విద్యలో కూడా ప్రతిభ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ని విడనాడకండి, గవర్నమెంట్ స్కూల్లో స్వేచ్ఛగా చదువుకోండి. ప్రైవేట్ స్కూళ్ళలో నిర్బంధ విద్యలు చదువుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ప్రతిభ ఉంటే ఎక్కడైనా చదవచ్చు అని ఈ సమాజానికి తెలియజేయాలని, గవర్నమెంట్ స్కూళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇంతమంది పేరెంట్స్ని, పిల్లల్ని పిలిచి వాళ్ళని మేము సన్మానించడం జరుగుతుంది. దీని ద్వారా గవర్నమెంట్ స్కూళ్ళన్నీ డెవలప్ కావాలని మేము కోరుకుంటూ ఈ ప్రోగ్రాం నిర్వహించాము. ఈ ప్రోగ్రాంకి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళందరూ ముందు ముందు కూడా ఇంటర్మీడియట్లో కూడా వాటిలో కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని వాళ్ళు మేము కోరుకుంటున్నాము. అలాగే అందరూ తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ స్కూళ్ళలో ఖర్చులు పెట్టి ఇవన్నీ చేసి మీరు అప్పులు చేసే బదులు మంచి మంచి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా వాళ్ళకి మంచి ఇది అవకాశం ఇచ్చి అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది. ప్రైవేట్ ఈవినింగ్ క్లాసెస్ కూడా పెడుతుంది. వాళ్ళకి డ్రెస్ మెటీరియల్ అన్నీ ఇస్తున్నారు, ఫుడ్ కూడా పెడుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళని ప్రోత్సహించాలి అని, అందులో చదివే వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం రన్ చేశాము. దీనికి సభాముఖంగా అందరి తల్లిదండ్రులకు తెలిసేది ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళను ప్రోత్సహించండి, మంచి స్వేచ్ఛా విద్యని ఆస్వాదించండి, అనవసరంగా వృధా ఖర్చులు పెట్టుకొని ప్రైవేట్ స్కూళ్ళ మీద ఆరాటపడమాకండి అని తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఖమ్మం నగరంలో 10th class పిల్లలకి 126 మందికి 10th class పిల్లలకి, ఇద్దరికి ఇంటర్ పిల్లలకి 1000 మార్కులకి 991 మార్కులు ఇంటర్ పిల్లలకి ఇద్దరికి వచ్చినాయి. వీరు ఎవరు నిర్వహించారంటే అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వారు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా 126 మంది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా వచ్చిన వాళ్ళే. అందరూ కూడా మండలాల నుంచి, ఖమ్మం లోకల్ నుంచి కూడా రావటం జరిగింది. వారికి మనం ముందుగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్నీ కూడా అన్ని సౌకర్యాలు కూడా కల్పించింది. ఆల్రెడీ అందరికీ కూడా ఇప్పుడు స్కూల్స్ రేపటి నుంచి ఓపెనింగ్, దానికి అలాగే యూనిఫామ్స్, బుక్స్ అన్నీ కూడా రావటం జరిగింది. ముందుగానే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు అని ఎంకరేజ్మెంట్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదవండి, ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలల కంటే ధీటుగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మేము ఇలా చేస్తున్నాము, 126 మందికి ఇన్ని ఇన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళు ఫస్ట్ సెకండ్ ఇలా వచ్చారు కాబట్టే మేము ఇలా సన్మానం చేస్తున్నాము అనేది మనకి అందరికీ తెలియపరచటానికి ఈ సమితి పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. దానికి చాలా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ప్రజలందరికీ కూడా డబ్బులు లక్షల లక్షలు అప్పులు చేసి ప్రైవేటు పాఠశాలలో పెట్టే కంటే అన్ని సౌకర్యాలు ఉన్న మన ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కూడా ప్రభుత్వ కాలేజీలో కూడా ఇలాగే అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వం మనకి ఇచ్చిన సౌకర్యాలను మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఇలాగే పిల్లలందరూ కూడా మంచి మార్క్స్ తీసుకుని వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు లో నడవాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరచటానికి, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియటానికి వారు కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సమితి వారికి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలా.